మోనాలిసా పేరుకు తగ్గ అందం ఆమెది. ఆ అందమే ఆమెను రోడ్డుపైన రుద్రాక్ష మాలలమ్మే ఆమెను బాలీవుడ్ యాక్టర్ స్థాయికి తీసుకెళ్లింది. ఆమెకు సినిమా ఛాన్స్ ఇచ్చేందుకు బాలీవుడ్ డైరెక్టర్ ముందుకొచ్చారు. మరి ఏ సినిమాలో ఏ పాత్రలో ఆమె కనిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఓ నిరుపేద అమ్మాయి జీవితాన్ని మార్చేసింది. కుంభమేళాలో రుద్రాక్ష ముత్యాల హారాలు అమ్ముకునే అమ్మాయి ఓవర్ నైట్ స్టార్ అయింది. ఆమె అందానికి యావత్ దేశమే ఫిదా అయిపోయింది. సోషల్ మీడియాలో ఆమె వీడియోలు వైరల్గా మారి చివరకు బాలీవుడ్ను చేరాయి. ఇలా Kumbh Mela viral girl Monalisa Bhosle Bollywood cinema chance ని కొట్టేసింది. మోనాలిసాకు తన సినిమాలో చాయిస్ ఇవ్వనున్నట్లు బాలీవుడ్ డైరెక్టర్ సరోజ్ మిశ్రా ప్రకటించారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మోనాలిసాకు సినిమా ఛాన్స్ ఇవ్వాలనుకున్న తన నిర్ణయంపై మీ అభిప్రాయం ఏమిటని నెటిజన్లను ప్రశ్నించారు సరోజ్. గత కొద్ది రోజులుగా ప్రయాగ్రాజ్ కుంభమేళాలో రుద్రాక్ష మాలలు అమ్ముతున్న అమ్మాయి వీడియోలు సోషల్ మీడియాలో చూస్తున్న ఆమె అందమైన కళ్లను కలిగిన ఆ అమ్మాయి వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. బాలీవుడ్లోని మురికిని ప్రోత్సహించే బదులు ఇలాంటి అమ్మాయిలకు అవకాశం ఇస్తే బాగుంటుందని, అందువల్లే ఈ నిరుపేద అమ్మాయికి తన తదుపరి సినిమాలో చాయిస్ ఇస్తున్నా, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి అంటూ సరోజ్ మిశ్రా ట్వీట్ చేశారు. కుంభమేళా వైరల్ గర్ల్ కు సినిమా ఛాన్స్ ఇస్తానని బాలీవుడ్ డైరెక్టర్ సరోజ్ ప్రకటించారు. త్వరలోనే మోనాలిసాను స్వయంగా కలిసి సినిమా గురించి మాట్లాడతానని తెలిపారు. ఆమెకు యాక్టింగ్ రాకపోవచ్చు, అయినా ప్రత్యేకంగా నటనలో శిక్షణ ఇప్పించి సినిమాలో పెట్టుకుంటానని సరోజ్ తెలిపారు. ఇలా మోనాలిసా భోస్లే బాలీవుడ్ లో నటించే ఛాన్స్ రావటంపై అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే నిజంగానే సినిమా ఛాన్స్ ఇస్తారా లేక ఇప్పుడు ఆమెకున్న ఫేమ్ ని వాడుకుని వదిలేస్తారా అన్న అనుమానం చాలా మందిలో ఉంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం డైరెక్టర్ సరోజ్ ఏ సినిమాలో రూపొందిస్తున్నారు అనేది తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులోనే మోనాలిసాకు అవకాశం ఇస్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. సరోజ్ మిశ్రా ప్రస్తుతం డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాను రూపొందిస్తున్నారు. ఇది మణిపూర్ బర్నింగ్ ఇష్యూ ఆధారంగా తెరకెక్కింది. బాలీవుడ్ నటుడు రాజ్ కుమార్ రావు అన్నయ్య అమిత్ రావు ఈ సినిమా ద్వారా బాలీవుడ్ లోకి అరంగేట్రం చేయనున్నాడు. ఈ సినిమాలోనే మోనాలిసాకు సరిపోయే పాత్ర ఉందని, అందుకోసమే డైరెక్టర్ ఆమెకు ఆఫర్ ఇవ్వనున్నట్లు ప్రకటించినట్లు తెలుస్తుంది. డైరీ ఆఫ్ మణిపూర్ సినిమా ఓ రాజకీయ నాయకుడు, ఓ గ్రామీణ యువతి మధ్య నడిచే ప్రేమ కథ. ఇందులో భాగంగానే మణిపూర్లో కొనసాగుతున్న అల్లర్లను చూపించినట్లు సినిమా బృందం చెబుతుంది. అయితే ఇప్పటికే ఈ సినిమాలో హీరోగా అమిత్ రావు, హీరోయిన్ గా మనీషా గులాటిని ఎంపిక చేశారు. మరి ఈ సినిమాలో మోనాలిసాకు అవకాశం ఇస్తారన్నది ఇప్పటికీ ఆసక్తికరంగా మారింది. మోనాలిసా పేరుకు తగ్గ అందం ఆమెది. ఆ అందమే ఆమెను రోడ్డుపైన రుద్రాక్ష మాలలమ్మే ఆమెను బాలీవుడ్ యాక్టర్ స్థాయికి తీసుకెళ్లింది. ఆమెకు సినిమా ఛాన్స్ ఇచ్చేందుకు బాలీవుడ్ డైరెక్టర్ ముందుకొచ్చారు. మరి ఏ సినిమాలో ఏ పాత్రలో ఆమె కనిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఓ నిరుపేద అమ్మాయి జీవితాన్ని మార్చేసింది. కుంభమేళాలో రుద్రాక్ష ముత్యాల హారాలు అమ్ముకునే అమ్మాయి ఓవర్ నైట్ స్టార్ అయింది. ఆమె అందానికి యావత్ దేశమే ఫిదా అయిపోయింది. సోషల్ మీడియాలో ఆమె వీడియోలు వైరల్గా మారి చివరకు బాలీవుడ్ను చేరాయి. ఇలా Kumbh Mela viral girl Monalisa Bhosle Bollywood cinema chance ని కొట్టేసింది. మొనాలిసాకు తన సినిమాలో చాయిస్ ఇవ్వనున్నట్లు బాలీవుడ్ డైరెక్టర్ సరోజ్ మిశ్రా ప్రకటించారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మొనాలిసాకు సినిమా ఛాన్స్ ఇవ్వాలనుకున్న తన నిర్ణయంపై మీ అభిప్రాయం ఏమిటని నెటిజన్లను ప్రశ్నించారు సరోజ్. గత కొద్ది రోజులుగా ప్రయాగ్రాజ్ కుంభమేళాలో రుద్రాక్ష మాలలు అమ్ముతున్న అమ్మాయి వీడియోలు సోషల్ మీడియాలో చూస్తున్న ఆమె అందమైన కళ్లను కలిగిన ఆ అమ్మాయి వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. బాలీవుడ్లోని మురికిని ప్రోత్సహించే బదులు ఇలాంటి అమ్మాయిలకు అవకాశం ఇస్తే బాగుంటుందని, అందువల్లే ఈ నిరుపేద అమ్మాయికి తన తదుపరి సినిమాలో చాయిస్ ఇస్తున్నా, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి అంటూ సరోజ్ మిశ్రా ట్వీట్ చేశారు. కుంభమేళా వైరల్ గర్ల్ కు సినిమా ఛాన్స్ ఇస్తానని బాలీవుడ్ డైరెక్టర్ సరోజ్ ప్రకటించారు. త్వరలోనే మొనాలిసాను స్వయంగా కలిసి సినిమా గురించి మాట్లాడతానని తెలిపారు. ఆమెకు యాక్టింగ్ రాకపోవచ్చు, అయినా ప్రత్యేకంగా నటనలో శిక్షణ ఇప్పించి సినిమాలో పెట్టుకుంటానని సరోజ్ తెలిపారు. ఇలా మొనాలిసా భోస్లే బాలీవుడ్ లో నటించే ఛాన్స్ రావటంపై అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే నిజంగానే సినిమా ఛాన్స్ ఇస్తారా లేక ఇప్పుడు ఆమెకున్న ఫేమ్ ని వాడుకుని వదిలేస్తారా అన్న అనుమానం చాలా మందిలో ఉంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం డైరెక్టర్ సరోజ్ ఏ సినిమాలో రూపొందిస్తున్నారు అనేది తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులోనే మొనాలిసాకు అవకాశం ఇస్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. సరోజ్ మిశ్రా ప్రస్తుతం డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాను రూపొందిస్తున్నారు. ఇది మణిపూర్ బర్నింగ్ ఇష్యూ ఆధారంగా తెరకెక్కింది. బాలీవుడ్ నటుడు రాజ్ కుమార్ రావు అన్నయ్య అమిత్ రావు ఈ సినిమా ద్వారా బాలీవుడ్ లోకి అరంగేట్రం చేయనున్నాడు. ఈ సినిమాలోనే మొనాలిసాకు సరిపోయే పాత్ర ఉందని, అందుకోసమే డైరెక్టర్ ఆమెకు ఆఫర్ ఇవ్వనున్నట్లు ప్రకటించినట్లు తెలుస్తుంది. డైరీ ఆఫ్ మణిపూర్ సినిమా ఓ రాజకీయ నాయకుడు, ఓ గ్రామీణ యువతి మధ్య నడిచే ప్రేమ కథ. ఇందులో భాగంగానే మణిపూర్లో కొనసాగుతున్న అల్లర్లను చూపించినట్లు సినిమా బృందం చెబుతుంది. అయితే ఇప్పటికే ఈ సినిమాలో హీరోగా అమిత్ రావ్, హీరోయిన్ గా మనీషా గులాటిని ఎంపిక చేశారు. మరి ఈ సినిమాలో మొనాలిసాకు అవకాశం ఇస్తారన్నది ఇప్పటికీ ఆసక్తికరంగా మారింది. మొనాలిసా పేరుకు తగ్గ అందం ఆమెది. ఆ అందమే ఆమెను రోడ్డుపైన రుద్రాక్ష మాలలమ్మే ఆమెను బాలీవుడ్ యాక్టర్ స్థాయికి తీసుకెళ్లింది. ఆమెకు సినిమా ఛాన్స్ ఇచ్చేందుకు బాలీవుడ్ డైరెక్టర్ ముందుకొచ్చారు. మరి ఏ సినిమాలో ఏ పాత్రలో ఆమె కనిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఓ నిరుపేద అమ్మాయి జీవితాన్ని మార్చేసింది. కుంభమేళాలో రుద్రాక్ష ముత్యాల హారాలు అమ్ముకునే అమ్మాయి ఓవర్ నైట్ స్టార్ అయింది. ఆమె అందానికి యావత్ దేశమే ఫిదా అయిపోయింది. సోషల్ మీడియాలో ఆమె వీడియోలు వైరల్గా మారి చివరకు బాలీవుడ్ను చేరాయి. ఇలా కుంభమేళా Viral girl Monalisa Bhosle Bollywood cinema chance ని కొట్టేసింది. మొనాలిసాకు తన సినిమాలో చాయిస్ ఇవ్వనున్నట్లు బాలీవుడ్ డైరెక్టర్ సరోజ్ మిశ్రా ప్రకటించారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మొనాలిసాకు సినిమా ఛాన్స్ ఇవ్వాలనుకున్న తన నిర్ణయంపై మీ అభిప్రాయం ఏమిటని నెటిజన్లను ప్రశ్నించారు సరోజ్. గత కొద్ది రోజులుగా ప్రయాగ్రాజ్ కుంభమేళాలో రుద్రాక్ష మాలలు అమ్ముతున్న అమ్మాయి వీడియోలు సోషల్ మీడియాలో చూస్తున్న ఆమె అందమైన కళ్లను కలిగిన ఆ అమ్మాయి వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. బాలీవుడ్లోని మురికిని ప్రోత్సహించే బదులు ఇలాంటి అమ్మాయిలకు అవకాశం ఇస్తే బాగుంటుందని, అందువల్లే ఈ నిరుపేద అమ్మాయికి తన తదుపరి సినిమాలో చాయిస్ ఇస్తున్నా, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి అంటూ సరోజ్ మిశ్రా ట్వీట్ చేశారు. కుంభమేళా వైరల్ గర్ల్ కు సినిమా ఛాన్స్ ఇస్తానని బాలీవుడ్ డైరెక్టర్ సరోజ్ ప్రకటించారు. త్వరలోనే మొనాలిసాను స్వయంగా కలిసి సినిమా గురించి మాట్లాడతానని తెలిపారు. ఆమెకు యాక్టింగ్ రాకపోవచ్చు, అయినా ప్రత్యేకంగా నటనలో శిక్షణ ఇప్పించి సినిమాలో పెట్టుకుంటానని సరోజ్ తెలిపారు. ఇలా మొనాలిసా భోస్లే బాలీవుడ్ లో నటించే ఛాన్స్ రావటంపై అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే నిజంగానే సినిమా ఛాన్స్ ఇస్తారా లేక ఇప్పుడు ఆమెకున్న ఫేమ్ ని వాడుకుని వదిలేస్తారా అన్న అనుమానం చాలా మందిలో ఉంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం డైరెక్టర్ సరోజ్ ఏ సినిమాలో రూపొందిస్తున్నారు అనేది తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులోనే మొనాలిసాకు అవకాశం ఇస్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. సరోజ్ మిశ్రా ప్రస్తుతం డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాను రూపొందిస్తున్నారు. ఇది మణిపూర్ బర్నింగ్ ఇష్యూ ఆధారంగా తెరకెక్కింది. బాలీవుడ్ నటుడు రాజ్ కుమార్ రావు అన్నయ్య అమిత్ రావు ఈ సినిమా ద్వారా బాలీవుడ్ లోకి అరంగేట్రం చేయనున్నాడు. ఈ సినిమాలోనే మొనాలిసాకు సరిపోయే పాత్ర ఉందని, అందుకోసమే డైరెక్టర్ ఆమెకు ఆఫర్ ఇవ్వనున్నట్లు ప్రకటించినట్లు తెలుస్తుంది. డైరీ ఆఫ్ మణిపూర్ సినిమా ఓ రాజకీయ నాయకుడు, ఓ గ్రామీణ యువతి మధ్య నడిచే ప్రేమ కథ. ఇందులో భాగంగానే మణిపూర్లో కొనసాగుతున్న అల్లర్లను చూపించినట్లు సినిమా బృందం చెబుతుంది. అయితే ఇప్పటికే ఈ సినిమాలో హీరోగా అమిత్ రావ్, హీరోయిన్ గా మనీషా గులాటిని ఎంపిక చేశారు. మరి ఈ సినిమాలో మొనాలిసాకు అవకాశం ఇస్తారన్నది ఇప్పటికీ ఆసక్తికరంగా మారింది. మొనాలిసా పేరుకు తగ్గ అందం ఆమెది. ఆ అందమే ఆమెను రోడ్డుపైన రుద్రాక్ష మాలలమ్మే ఆమెను బాలీవుడ్ యాక్టర్ స్థాయికి తీసుకెళ్లింది. ఆమెకు సినిమా ఛాన్స్ ఇచ్చేందుకు బాలీవుడ్ డైరెక్టర్ ముందుకొచ్చారు. మరి ఏ సినిమాలో ఏ పాత్రలో ఆమె కనిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఓ నిరుపేద అమ్మాయి జీవితాన్ని మార్చేసింది. కుంభమేళాలో రుద్రాక్ష ముత్యాల హారాలు అమ్ముకునే అమ్మాయి ఓవర్ నైట్ స్టార్ అయింది. ఆమె అందానికి యావత్ దేశమే ఫిదా అయిపోయింది. సోషల్ మీడియాలో ఆమె వీడియోలు వైరల్ గా మారి చివరకు బాలీవుడ్ ను చేరాయి. ఇలా కుంభమేళా Viral girl Monalisa Bhosle Bollywood cinema chance ని కొట్టేసింది. మొనాలిసాకు తన సినిమాలో చాయిస్ ఇవ్వనున్నట్లు బాలీవుడ్ డైరెక్టర్ సరోజ్ మిశ్రా ప్రకటించారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మొనాలిసాకు సినిమా ఛాన్స్ ఇవ్వాలనుకున్న తన నిర్ణయంపై మీ అభిప్రాయం ఏమిటని నెటిజన్లను ప్రశ్నించారు సరోజ్. గత కొద్ది రోజులుగా ప్రయాగ్రాజ్ కుంభమేళాలో రుద్రాక్ష మాలలు అమ్ముతున్న అమ్మాయి వీడియోలు సోషల్ మీడియాలో చూస్తున్న ఆమె అందమైన కళ్లను కలిగిన ఆ అమ్మాయి వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. బాలీవుడ్లోని మురికిని ప్రోత్సహించే బదులు ఇలాంటి అమ్మాయిలకు అవకాశం ఇస్తే బాగుంటుందని, అందువల్లే ఈ నిరుపేద అమ్మాయికి తన తదుపరి సినిమాలో చాయిస్ ఇస్తున్నా, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి అంటూ సరోజ్ మిశ్రా ట్వీట్ చేశారు. కుంభమేళా వైరల్ గర్ల్ కు సినిమా ఛాన్స్ ఇస్తానని బాలీవుడ్ డైరెక్టర్ సరోజ్ ప్రకటించారు. త్వరలోనే మొనాలిసాను స్వయంగా కలిసి సినిమా గురించి మాట్లాడతానని తెలిపారు. ఆమెకు యాక్టింగ్ రాకపోవచ్చు, అయినా ప్రత్యేకంగా నటనలో శిక్షణ ఇప్పించి సినిమాలో పెట్టుకుంటానని సరోజ్ తెలిపారు. ఇలా మొనాలిసా భోస్లే బాలీవుడ్ లో నటించే ఛాన్స్ రావటంపై అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే నిజంగానే సినిమా ఛాన్స్ ఇస్తారా లేక ఇప్పుడు ఆమెకున్న ఫేమ్ ని వాడుకుని వదిలేస్తారా అన్న అనుమానం చాలా మందిలో ఉంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం డైరెక్టర్ సరోజ్ ఏ సినిమాలు రూపొందిస్తున్నారు అనేది తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులోనే మొనాలిసాకు అవకాశం ఇస్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. సరోజ్ మిశ్రా ప్రస్తుతం డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాను రూపొందిస్తున్నారు. ఇది మణిపూర్ బర్నింగ్ ఇష్యూ ఆధారంగా తెరకెక్కింది. బాలీవుడ్ నటుడు రాజ్ కుమార్ రావు అన్నయ్య అమిత్ రావు ఈ సినిమా ద్వారా బాలీవుడ్లోకి అరంగేట్రం చేయనున్నాడు. ఈ సినిమాలోనే మొనాలిసాకు సరిపోయే పాత్ర ఉందని, అందుకోసమే డైరెక్టర్ ఆమెకు ఆఫర్ ఇవ్వనున్నట్లు ప్రకటించినట్లు తెలుస్తుంది. డైరీ ఆఫ్ మణిపూర్ సినిమా ఓ రాజకీయ నాయకుడు, ఓ గ్రామీణ యువతి మధ్య నడిచే ప్రేమ కథ. ఇందులో భాగంగానే మణిపూర్లో కొనసాగుతున్న అల్లర్లను చూపించినట్లు సినిమా బృందం చెబుతోంది.